హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైమ్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.
మహేష్ బాబు శ్రీకాంత్ అడ్డాల కాంబినేషన్లో వచ్చిన బ్రహ్మోత్సవం డిజాస్టర్ సినిమాలకి బెంచ్ మార్క్గా నిలిచింది. 80 కోట్లకు మించి బిజినెస్ జరిగితే 30 కోట్ల పైచిలుకు వసూళ్లతో బయ్యర్ని నట్టేట ముంచింది. మళ్ళీ అంతటి పరాజయం రావడం కూడా కష్టమే అనుకుంటూ ఉంటే nagarjuna నటించిన om namo venkatesaya దానిని మించిన పరాజయంగా నిలిచింది. కనీసం నాలుగో వంతు వసూళ్లు తిరిగి రాబట్టుకోలేకపోయిన ఈ చిత్రం 10 కోట్ల మైలురాయిని కూడా చేరుకోలేకపోవడం ఆశ్చర్యం. ఒక్క ఓవర్సీస్ బయ్యర్లకే ఈ చిత్రంపై 5 కోట్ల నష్టం వచ్చింది. సినిమా బాగానే ఉందంటూ రిపోర్ట్స్ వచ్చినప్పటికీ ఈ భక్తిరస చిత్రంపై జనం ఆసక్తి చూపించకపోవడం ట్రేడ్ పండితులనే విస్మయపరిచింది. అసలు ఈ చిత్ర పరాజయానికి అసలు కారణం ఏమిటన్నది ఎవ్వరికీ అంతు చిక్కలేదు. అన్నమయ్య చూసేశాం కాబట్టి మళ్ళీ అలాంటి కథని ఎందుకు చూడాలని జనం అనుకోవడం వలనో ఏమో కానీ ఈ చిత్రం దీనికి పనిచేసిన అందరికీ చేదు జ్ఞాపకాలను మిగిల్చింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న నాగార్జునకి ఈ చిత్రం సడన్ బ్రేక్ వేసింది. ఆయన నటించే తదుపరి చిత్రంపై బయ్యర్ల ఒత్తిడి ఖాయంగా ఉంటుందని ట్రేడ్ అంటుంది. అసలే అఖిల్ నిర్మలా కాన్వెంట్ మళ్ళీ ఇప్పుడు ఓం నమో వెంకటేశాయతో నాగ్ ఫ్యామిలీ నుంచి బయ్యర్లకి వరుస షాకులు తగులుతున్నాయి.